Telugu cinema చరిత్రలోనే అరుదైన రికార్డుని సృష్టించాడు బాలకృష్ణ. ఇంకా చెప్పాలంటే సౌత్ ఇండియా సినిమా చరిత్రలోనే ఇదొక రికార్డ్. అవును, బాలకృష్ణ నటించిన లెజెండ్ మూవీ ఏకంగా వెయ్యి రోజులాడింది. కడప జిల్లా ప్రొద్దుటూరులోని అర్చన థియేటర్లో లెజెండ్ మూవీ ఈ రికార్డ్ రన్ని పూర్తి చేసుకుంది. నిజానికి ఇండస్ట్రీలో వెయ్యి రోజులు ఆడిన సినిమాలు చాలానే ఉన్నాయి. కాకపోతే ఈ మధ్య కాలంలో ఓ సినిమా యాభై రోజులు ఆడటమే గగనమైపోయింది. వంద రోజుల ఫంక్షన్లు కనుమరుగైపోయాయి. ఇలాంటి టైంలో లెజెండ్ మూవీ వెయ్యి రోజులు ఆడటం నిజంగా గొప్ప విషయమే. ఈ రోజు Gautamiputra Satakarni పాటలు తిరుపతిలో గ్రాండ్ గా విడుదల కాబోతున్నాయి. ఈ సందర్భంగా లెజెండ్ థౌజండ్ డేస్ పోస్టర్ ను రిలీజ్ చేశారు. Gautamiputra Satakarni సినిమా విడుదల వరకు లెజెండ్ మూవీని ఆడించి ఆ తర్వాత నేరుగా శాతకర్ణి సినిమాను అర్చనా థియేటర్లోకి విడుదల చేస్తారట. ఇక Gautamiputra Satakarni Audio Release వేడుకకు అన్ని ఏర్పాట్లు పూర్తయినట్టున్నాయి. Gautamiputra Satakarni ట్రైలర్ ఇప్పటికే సూపర్ హిట్ అయింది. అందుకే ఆడియోపై కూడా అంచనాలు పెరిగిపోతున్నాయి. చిరంతన్ భట్ అందించిన సంగీతం ఖచ్చితంగా ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటుందనే నమ్మకంతోనే ఫిల్మ్ యూనిట్ అంతా ఉంది. ఎందుకంటే గతంలో క్రిష్ చిరంతన్ కాంబోలో వచ్చిన కంచె సినిమా పాటలు కూడా సూపర్ హిట్ అయ్యాయి. ఇక Gautamiputra Satakarni సినిమాను సంక్రాంతి కానుకగా రిలీజ్ చేయబోతున్నారు.